ఓకేనా? ఓకేనా? బస్సులో ఫేరింగ్గా మాట్లాడితే మాత్రం తప్పనిసరి యాక్షన్ ఉంటుంది. ఎవరికైనా, నీకు నాకు అందరికీ ఉంటుంది. అది వద్దు. రాస్తారు, లేదు చెప్పారు, లేదని చెప్పి
అంతే ఇక ఇక పూర్తిగా ఉన్నదని చెప్పని ఇస్తలేరు ఇక.
రాజులున్నాక దొంగతనం అయిపోయాయి. ఇంకే మళ్ళీ దొరతనం
మీతో మాట్లాడింది కదా రమ్మని డిప్యూటీ డైరెక్టర్ పదిహేను గంటలకు మాట్లాడి మీరు నలుగురు రమ్మన్నారు. మళ్ళీ ఇంకేంది అంటున్నా, మళ్ళీ మీరు వద్దంటారు.
వన్ ఇయర్ తర్వాత ఇస్తా అంటారు కదా యాక్సిడెంట్ అయిన.
అఫీషియల్గా అంటే ఇప్పుడు మీ సెక్యూరిటీ వాళ్ళు అయితే విడిచిపెట్టారు, మనం మేడం అయితే చెప్పరాదు.
ఫోను అఫీషియల్ గా రమణ, ఫోన్ అఫీషియల్ గా పోరాదు అది.
అఫీషియల్గా అంటే అట్లా లేను, రాయము ఇక్కడ
గట్టే
రాయమంటే వాళ్ళు వాళ్ళ
రాయ అంటే రాయకుండా పంపకపోతే ఉండండి.
మరి.
ఏ.
చాలా కొన్ని సంవత్సరాల నుంచి, ఇప్పుడు కొద్ది నెలల నుంచి, ఒక నాలుగైదు నెలల నుంచి సెల్ ఫోన్ అనేది బంద్ చేసారు. డ్రైవర్లు తీసుకుపోనియడం లేదు. మళ్ళీ తర్వాత ఏంటంటే ఫైడల్ యాక్సిడెంట్ ఫైడల్ యాక్సిడెంట్ ఉంటే ఆల్కహాల్ వాళ్ళకు గత కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకి మళ్ళీ తిరిగి వీళ్ళకి తీసుకోవడం లేదు. వాటి సమస్యల గురించి అండ్ సెల్ ఫోన్ గురించి ఈరోజు Jagtial డిపోలో బస్సులు ఆపడం జరిగింది.
ఎప్పటి నుంచి నడుస్తుంది?
ఇది గత మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు మూడు నెలల నుంచి ఫోన్లు తీసుకుపోవద్దు అంటారు.
డ్రైవర్ డ్రైవర్ల మీద ఒత్తిడి బాగున్నది.
మళ్ళా ఒక ముప్పై రోజులని చెప్పారు. ముప్పై రోజుల దాకా ఫోన్ తీసుకుపోవద్దు అని చెప్పిన తర్వాత ముప్పై రోజులే కదా అని ఉన్నారు. ముప్పై రోజుల తర్వాత కూడా ఫోన్ తీసుకుపోనిస్తలేరు. ఇంకొకటి ఏంటంటే డ్యూటీలో ఉన్న డ్రైవర్లను బస్సులు
ఎమర్జెన్సీ కాళ్ళ కోసం మేము ఫోన్ పట్టుకపోవాలని మేము అనుకుంటున్నాం, అంతే. మాకు వేరే ప్రాబ్లం లేదు. ఏంటంటే మొన్న ఇంటికాడ మా అమ్మమ్మ చనిపోయింది. ఫోన్ చేసడానికి మా వైఫ్ వేరే కండక్టర్ నెంబర్లకి ఒకసారి చేసినందుకు ఆయనకి ఎత్తే ఆయనే లిఫ్ట్ చేసి మబ్బులా మళ్ళీ వేరే ఆ కండక్టర్ నెంబర్ తీసుకొని అటు చెప్పడం జరిగింది. అప్పుడు నాకు తెలిసింది. అదే నాకు ముందు తెలిస్తే నేను అటు పోయేటోని కదా. అదే ఇప్పుడు మా ఇంటికాడ రెండు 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 సంవత్సరాల బాబు ఉన్నాడు. ఏమైనా ప్రాబ్లం అవుతుంది, అప్పుడు ఎటు పోతారు వాళ్ళు? అన్నీ అందరు కండక్టర్లకి వెళ్ళి ఊరికే ఫోన్ చేయాలంటే వీలు కాదు కదా. నిజామాబాద్ వరంగల్ నడిపేది బిజీ రూట్ అది. ఫోన్ మాట్లాడదామన్నా వీలు ఉండదు. బట్ ఆగినప్పుడు ఎప్పుడన్నా ఫోన్ మాట్లాడి ఏమన్నా అయితే ఇప్పుడు ఎమర్జెన్సీ కోసమే మేము ఫోన్ పట్టుకపోదాం అనుకుంటున్నాం.
వాళ్ళ ఫోన్లే బిజీ ఉంటున్నాయి.
మాకు ఇంటికాడ ఇబ్బంది వరకే ఫోన్ మీకు ఎందుకు అయ్యానంటే ఓవర్లోడు.
ఇష్టం ఉన్న కాడ.
ఈరోజు మార్నింగ్ మూడు గంటల నుండి Jagtial డిపోలో హైర్ బస్సెస్ ఆపడం జరిగింది. హైర్ బస్ డ్రైవర్స్ ఇంతకుముందు ఫ్యాటల్ యాక్సిడెంట్స్లో కేసెస్ అయిన వాళ్ళు, డ్రంకెన్ కేసెస్ వాళ్ళకి డ్యూటీలు ఇస్తేనే బస్సెస్ తీస్తామని అనడం జరిగింది. అది హెడ్ ఆఫీస్కి కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. డిపో లెవెల్లో సమస్య అయితే కాదు.
అంటే డ్రైవర్స్ ఇప్పుడు ఫోన్స్ అలో ఉందా లేదా? అది మొత్తం
హైర్ బస్సు ఆర్టీసీ అందరు డ్రైవర్స్కి కూడా స్టేట్ వైడ్ పదకొండు డిపోలలో డిపాజిట్ ఉంది. పైలట్ ప్రాజెక్ట్ కింద జై Jagtial డిపోని తీసుకోవడం జరిగింది కరీంనగర్ రీజన్.
అంటే వాళ్ళకి వన్ మంత్ అని చెప్పేసి చెప్పిరా?
నుండి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు. ఇప్పుడు ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ నడుస్తుందో మిగతా పది డిపోలలో కూడా స్టేట్ వైడ్ రన్ అవుతుంది. అన్ని దగ్గర కూడా సక్సెస్గా ఉంది.